నమస్తే, రామరాజ్యం టీవీకి స్వాగతం. నేను ఉమేష్ శ్రవంతి. ఈ లోకాన్ని సృష్టించిన శివుడు మనందరినీ పాలించటానికి, మన బాగోగులు చూసుకోవటానికి ఈ విశ్వమంతటా అక్కడక్కడ కొలువై ఉన్నాడు. అయితే మనం చాలా వరకు జ్యోతిర్లింగాలలో ఉన్న శివలింగాన్ని చూసాం. అంతేకాకుండా కాలభైరవ రూపంలో ఈ విధంగా రకరకాల అవతారాల్లో కూడా ఉన్నటువంటి ఆ శివుణ్ణి మనం దర్శించుకున్నాం, కొలుచుకున్నాం కూడా. అయితే దక్షిణమూర్తి గురించి మీరు విన్నారా? దక్షిణమూర్తి కూడా శివుడి స్వరూపమే. చాలా మందికి తెలియదు దక్షిణమూర్తి అంటే దక్షిణాన ఉన్నటువంటి విష్ణుమూర్తి అని కొంతమంది అనుకుంటారు. కానీ కాదు, దక్షిణమూర్తి అంటే ఆ జ్ఞానాన్ని ప్రసాదించే పరమశివుడు అనమాట. మౌనంగానే ప్రసాదిస్తాడు మనందరికీ జ్ఞానాన్ని. అయితే ఈ దక్షిణమూర్తి ఆలయం మన దేశం అంతటా వివిధ ప్రదేశాల్లో ఉందన్నమాట. అయితే ముఖ్యంగా మన hyderabad లో కూడా దక్షిణమూర్తి కొలువై ఉన్నాడు. ఎక్కడ అంటే panjagutta లో. panjagutta లోని చాలా దగ్గరగా, అంటే మెయిన్ రోడ్ దగ్గరే అనమాట. సో దక్షిణమూర్తి ఆలయం కంప్లీట్ పరమశివుడే దక్షిణమూర్తి రూపంలో ఒక విగ్రహం లాగా ఇక్కడ కొలువై ఉన్నాడు అనమాట. చాలా మంది భక్తులు ఇక్కడికి వస్తున్నారు, పంచామృతాలతో అభిషేకం చేస్తున్నారు. 108 శనిగలను మాలగా చేర్చి ఆ దక్షిణమూర్తికి మాల వేసి ఈ విధంగా రకరకాలుగా ఎవరికి తోచిన విధంగా వాళ్ళు తన మొక్కులను చెల్లించుకుంటున్నారనమాట. సరే, అయితే ఇప్పుడు ఈ ఆలయానికి వచ్చాం. ఈ ఆలయాన్ని నేను మీకు చూపిస్తూ, ఇక్కడ గురువారమే ప్రత్యేకంగా అభిషేకాలు చేస్తారనమాట. మరి గురువారం ఎందుకు ప్రత్యేకంగా అభిషేకాలు చేస్తారు? అంతేకాకుండా ఇక్కడికి వచ్చిన వాళ్ళకి ఎటువంటి కోరికలు నెరవేరాయి, ఇటువంటి మంచి మంచి విషయాలన్నీ భక్తుల మాటల్లో అడిగి తెలుసుకుందాం, పూజారుల మాటల్లో కూడా అడిగి తెలుసుకుందాం. నాతో పాటు రండి. ఇందాక నేను మీకు చెప్పిన కదా, పంచామృతాలతోని ఇక్కడ విశేషంగా అభిషేకాలు చేస్తారు ప్రతి గురువారం అని చెప్పి. సో ఎవరైనా సరే అయ్యో మేమేం తీసుకురాలేదు, మాకు వీలు కుదరలేదు అని అనుకునే వాళ్ళకి ప్రతి ఒక్కటి కూడా ఇక్కడ అందుబాటులో ఉన్నాయన్నమాట. కొబ్బరికాయ ఉంది, శనగలు ఉన్నాయి, ఆవు నెయ్యి, వత్తులు, నూనె, ఈ విధంగా దీపాలు, చిన్న చిన్న దీపాలు కూడా ఉన్నాయి ఇక్కడ. ఇంకా నేను 108 శనగలతోని మాల తయారు చేస్తారని అన్నా కదా, సో ఈ విధంగా శనగలు కూడా ఇక్కడ ఉన్నాయన్నమాట. సో పంచామృతాలలో ఇంకా పెరుగు, పాలు, తమలపాకులు, చక్కెర, తేనె, వత్తులు, ఈ విధంగా మనకి ఏ వస్తువు కావాలన్నా అవన్నీ ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. సో ఇక్కడ తేనె ఉంది, షుగర్ ఉంది, పువ్వులు కూడా, అరటి పండ్లు, ప్రతి ఒక్కటి ఇక్కడ మీకు అందుబాటులో ఉన్నాయి. అయ్యో మేమేం తీసుకురాలేదు అనే చింతన కూడా మీకు అవసరం లేదు. సరే, ఇప్పుడు మనం లోపలికి వెళ్దాం, ధ్వజస్తంభం దగ్గర మొక్కుకొని వినాయకుడిని దర్శించుకొని ఆ తర్వాత మనం దక్షిణమూర్తి స్వామి దగ్గరికి వెళ్దాం. రండి నాతో పాటు.
గణేశుణ్ణి మనం మొక్కుకున్నాం కదా. అయితే ఫస్ట్ మనకు దక్షిణమూర్తి అవతారం ఏ విధంగా వచ్చిందనేది నేను మీకు చెప్తానమాట. అయితే బ్రహ్మదేవుడు సృష్టిని కొనసాగించడానికి నలుగురు మునులు, సనకానంద మునులని వాళ్ళకు చెప్తాడనమాట. ఆ మునులకి సృష్టిని కొనసాగించండి అని చెప్తాడు. ఆ మునులు ఏం చేస్తారు, ఆ నలుగురు మునులు వాళ్ళతోని కాదనమాట, విరక్తి చెందుతారు. అసలు మాకు ఈ సృష్టిని కొనసాగించటం వద్దు, మాకు బ్రహ్మజ్ఞానం కావాలని చెప్పి చివరికి బ్రహ్మదేవుడి దగ్గరికి పోతారు. బ్రహ్మదేవుడి దగ్గరికి పోయిన తర్వాత పక్కన సరస్వతీదేవి ఉంటుంది. ఆ మునులు ఏమనుకుంటారంటే, వద్దు బ్రహ్మదేవుడు పెళ్లి చేసుకున్నాడు, సరస్వతీదేవి ఉంది పక్కన, ఈయనతో ఏమవుతుంది మాకు బ్రహ్మజ్ఞానం ఇవ్వడం అని చెప్పి విష్ణుమూర్తి దగ్గరికి వెళ్తారు. విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళిన తర్వాత విష్ణుమూర్తి పక్కన లక్ష్మీదేవి ఉంటుంది. మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత అబ్బా విష్ణుమూర్తి కూడా పెళ్లి చేసుకున్నాడు, పక్కన లక్ష్మీదేవి ఉంది, ఈయన కూడా ఇవ్వలేడు బ్రహ్మజ్ఞానం అని చెప్పి పరమేశ్వరుడి దగ్గరికి వెళ్తారు. పరమేశ్వరుడి దగ్గరికి వెళ్ళిన తర్వాత మరి పార్వతీదేవి ఉంటుంది కదా, పార్వతీదేవి ఉంది, ఈయన కూడా వివాహితుడే, ఈయన కూడా బ్రహ్మజ్ఞానాన్ని ఇవ్వలేనని చెప్పేసి నలుగురు ఇంకా కొంచెం చిన్నగా మనస్తాపానికి గురై వెళ్తూ ఉంటారు. చివరికి ఒక చెట్టు దగ్గర ఆ పరమశివుడే దక్షిణమూర్తి అవతారం ఎత్తి అక్కడ కూర్చొని మౌనంగా ధ్యానం చేస్తూ ఉంటాడు అనమాట. ఇక ఈ నలుగురు మునులు ఆ దక్షిణమూర్తి స్వామిని చూసిన తర్వాత వీళ్ళకి ఏదో ఒక తెలియని ఒక అనుభూతిని పొందుతారనమాట. అక్కడికి వెళ్ళి మౌనంగానే అక్కడ కూర్చుంటారు. తెలియకుండా ఒక తేజస్సుతోని ఈ నలుగురు మునులు బ్రహ్మజ్ఞానాన్ని పొందుతారనమాట. సో అంతటి అంటే ఒక మౌనంతోనే బ్రహ్మజ్ఞానాన్ని, అంతటి తెలివిని ప్రసాదిస్తాడనమాట దక్షిణమూర్తి. సో అందుకని ఈ దక్షిణమూర్తిని ఎక్కువగా విద్యార్థులు ఆ పరీక్షలు రాసే ముందు కానివ్వండి, పరీక్షలు రాసిన తర్వాత రిజల్ట్ వచ్చే ముందు కానివ్వండి, పెళ్లి కాని వాళ్ళు కానివ్వండి, ముఖ్యంగా ఇంటర్వ్యూస్కి అంటే ఒక మంచి ఉద్యోగం సంపాదించడానికి ఇంటర్వ్యూస్కి వెళ్ళే ముందు కానివ్వండి, ఈ దక్షిణమూర్తి దగ్గరికి వచ్చి ఆ మూర్తిని ప్రసన్నం చేసుకుంటారనమాట. సో ఖచ్చితంగా ఫలితాన్ని పొందుతారని భక్తుల నమ్మకం అనమాట. సో లోపలికి వెళ్దాం, పూజారి గారిని అడుగుదాం, భక్తులను కూడా అడిగి తెలుసుకుందాం. నాతో పాటు రండి. ఈ దక్షిణమూర్తి ఆలయం లోపలికి రాగానే మనకు పెద్ద రావి చెట్టు వృక్షం, పెద్ద రావి వృక్షం ఇక్కడ మనకు దర్శనమిస్తుంది. అయితే చాలా మంది ముఖ్యంగా మన భారతదేశంలో చూసుకున్నట్టయితే, ముఖ్యంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో చూసుకున్నట్టయితే చాలా మంది తల్లులు సంతానం లేని వాళ్ళు ఇక్కడికి వచ్చి రావి చెట్టు చుట్టూ 500 ప్రదక్షిణలు చేస్తారనమాట. అంతేకాకుండా పిల్లలున్న తల్లులు ఏం చేస్తారంటే, పిల్లలు మంచి పొజిషన్కి రావాలి, వాళ్ళు ఉద్యోగం సాధించాలని ఇలా రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేస్తారనమాట. సరే, ఇంకా ఈ రావి చెట్టు కాదు, ఈ ఆలయంలో శివుడు కూడా కొలువై ఉన్నాడు దుర్గా మల్లేశ్వర స్వామి రూపంలో. ఇంకొకటి దుర్గా భవాని అమ్మవారు ఉన్నారు, ఇంకా మన దక్షిణమూర్తి స్వామి వారు కూడా ఉన్నారనమాట. సో అంతేకాకుండా ఈ గుడి చుట్టూ అంటే గోడలకి శివుడి యొక్క రూపాలు, ఇంకా పలు దేవతామూర్తుల రూపాలు కూడా ఇక్కడ చెక్కబడి ఉన్నాయి. సో మీకు అవి కూడా చూపిస్తాను, నాతో పాటు రండి. ఇందాక నేను మీకు చెప్పిన కదా, ఈ ఆలయంలో గోడల మీద దేవతామూర్తి విగ్రహాలు చెక్కబడి ఉన్నాయని. సో మనం ఫస్ట్ సాయిబాబా దర్శనమిస్తున్నాడు అనమాట. మీరు కూడా సాయిబాబాను దర్శించుకోండి. ఇంకా నెక్స్ట్ ఉగ్ర రూపంలో ఉన్నటువంటి శివుడు ఇక్కడ మనకు దర్శనమిస్తున్నాడు, త్రిశూలం పట్టుకొని. ఇంకా సర్పం కూడా ఎగిసెగిసి పడుతుంది ఇక్కడ మీరు చూసినట్టయితే. మీరు కూడా దర్శించుకోండి. సో ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే దుర్గాదేవి అమ్మవారు చక్కగా ఆలయం రూపంలో చక్కగా కూర్చొని భక్తులు అందరికీ ఆశీర్వదించినట్టు మనకి ఇక్కడ స్పష్టంగా కనిపిస్తుంది. అయితే వచ్చిన భక్తులకి చాలా మందికి దీపాలు పెట్టుకోవాలి, నేనే స్వయంగా పూలు సమర్పించాలి, నేనే స్వయంగా బొట్టు పెట్టుకోవాలని ఏ ఒక్కరికైనా కోరుకుంటుంది. సో వాళ్ళ కోసం ఇక్కడ ప్రత్యేకంగా ఏర్పాటు చేయబడింది అనమాట. ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే చిన్న చిన్న దీపాలు ఇక్కడ అమ్మవారికి పెట్టడం జరిగింది. సో ఇక్కడ కూడా ప్రత్యేకంగా భక్తులు ఆల్రెడీ ఈ విధంగా ఏర్పాటు చేసుకున్నారనమాట. చిన్న చిన్న దీపాలు స్వయంగా అమ్మవారికి ఎదురుగా అమ్మవారికి సమర్పించినట్టు ఇక్కడ ఏర్పాటు కూడా చేసుకోవడం జరిగింది. సో మీరు ఒకసారి చూడండి. సో ఫైనల్గా ఇప్పుడు దక్షిణమూర్తి స్వామి వారి విగ్రహం వద్ద మనం ఉన్నాం. అయితే ఇప్పటి వరకు భక్తులు అయితే చాలా మంది వచ్చి ఇక్కడ పంచామృతాలతోని అభిషేకం కూడా నిర్వహించడం జరిగింది. సో ఇప్పుడు ఫైనల్గా పూజారి గారు దక్షిణమూర్తి స్వామి వారిని అందంగా అలంకరిస్తున్నారు. అయితే భక్తులు కూడా పూలతోని నైవేద్యం సమర్పించడానికి పండ్లతోని కూడా ఇక్కడికి వచ్చారనమాట. సో మీరు కూడా ఒకసారి ఆ దక్షిణమూర్తి స్వామి వారిని తనివి తీరా చూసి దర్శించుకోండి. ఇందాక మనం ఆ గుడి ఆవరణలో ఉన్నటువంటి దేవతామూర్తులను మనం దర్శించుకున్నాం కదా. సో ఫస్ట్ ఇక్కడ పరమశివుడు దక్షిణమూర్తి రూపంలోనే కాదు, లింగ రూపంలో కూడా ఇక్కడ భక్తులకు దర్శనమిస్తున్నాడు అనమాట. ఆ శివలింగానికి ఎదురుగా పెద్ద నంది విగ్రహం, అసలు చూడటానికి రెండు కళ్ళు చాలట్లేదనమాట. సో నేను ప్రత్యేకంగా మీకు ఇక్కడ ఒక విషయం చెప్దాం అనుకుంటున్నానండి. ఎవరైనా సరే అబ్బా మెయిన్ రోడ్డుకి దగ్గరలో ఉంది, ఫుల్ అసలు ఆ రద్దీతోని చిన్న అంత అంత అంటే ఏంటంటే ఒక వాహనాల యొక్క రణగుణ ధ్వనులు మనకు వినిపిస్తూనే ఉంటాయి కావచ్చు అని మీరు అనుకోవచ్చు. బట్ ఆ విధంగా ఏం లేదండి, చూడ్డానికి ఆలయం చిన్నగానే ఉన్నా లోపలికి వచ్చిన తర్వాత మాత్రం చాలా విశాలంగా పెద్దగా ఉందన్నమాట. అసలు ఎటువంటి ఈ వాహనాల యొక్క శబ్దం లేకుండా చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఎక్కడ చూసినా కూడా భక్తులు వాళ్ళ యొక్క భక్తితో వాళ్ళకు తోచిన విధంగా మొక్కును చెల్లించుకోవటానికి వాళ్ళు పడే తాపత్రయం, వాళ్ళు చెప్పే శివనామ స్మరణ చాలా అద్భుతంగా చాలా ఆనందంగా అనిపిస్తుంది చూస్తూ ఉంటే.
దుర్గా మల్లేశ్వర స్వామి ఆలయానికి పక్కనే దుర్గా భవాని అమ్మవారు కొలువై ఉన్నారనమాట. సో ఇక్కడ ప్రతి ఒక్క దేవతామూర్తికి కూడా చాలా విశేషంగా పూజలు జరుగుతున్నాయి. అయితే ముఖ్యంగా గురువారం మాత్రం దక్షిణమూర్తి స్వామికి ప్రత్యేకమైనటువంటి పూజలు అనమాట. సో ఇక్కడికి వచ్చినటువంటి భక్తులు ఎవరైనా సరే ఇటు చిన్న పిల్లల వయసు నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా చాలా ప్రత్యేకంగా ఆ దేవుడికి ప్రార్థిస్తున్నారనమాట. ఒకరు మాల తయారు చేస్తుంటే మరొకరు దీపాలు తయారు చేస్తున్నారు, మరొకరు మాత్రం వాళ్లకు నచ్చినటువంటి శ్లోకాలను దేవుడికి చదువుతూ సమర్పిస్తున్నారనమాట. సో ఫైనల్గా మీరు ఒకసారి దుర్గా భవానీ అమ్మవారిని మీరు దర్శించుకోండి. మీ పేరండి?
ఝాన్సీ అండి.
ఓకే. అంటే దీపాలతో ఏం చేస్తున్నారు? అంటే మీకు కోరిన కోరిక నెరవేరిందా?
అంటే యాక్చువల్‌గా dakshinamurthy temple ఏంటంటే దక్షిణామూర్తికి శనగలు అంటే బాగా ఇష్టం.
ఓకే.
సో, ప్రతి ఒక్కరు కూడా శనగలు 108 దండ అలా చేసేసి దేవుడికి సమర్పిస్తారు.
ఓకే.
మళ్ళీ కొంతమందేంటంటే మనకేమన్నా నెగెటివ్ హెల్త్ ఇష్యూస్ పిల్లలకి స్టడీ గురించి అట్లా
ఓకే. ఉన్నా కూడా ఇక్కడికి వచ్చి
దీపాలు 6 వీక్స్ అన్నా, 9 వీక్స్ అన్నా, కొంతమంది 24 వీక్స్.
ఓకే.
సో, అది ఎవరి ఇంట్రెస్ట్ వాళ్ళు. మొత్తం మీదనైతే 24 వీక్స్ అన్నారు.
ఓకే.
నేను రాబట్టయితే 6th week.
6th week. ఎలా అనిపిస్తుంది అంటే మీకు ఇప్పుడు ఈ దేవుణ్ణి ప్రార్థించిన తర్వాత కోరిన కోరికలు నెరవేరటం, లేకపోతే ఇల్లంతా సుఖ సంతోషాలతో ఉండటం?
హ్మ్. నాకు కోరిన కోరిక అన్నది కాదు గానీ, నాకు కొంచెం పాజిటివ్ వైబ్రేషన్ అనిపించింది.
ఓకే.
సో, కంటిన్యూగా సో, అలా కంటిన్యూ చేద్దాము వీలైనప్పుడు అలా వద్దామని రెగ్యులర్‌గా అంటే ఇప్పుడు ఈ మధ్య అయితే 6 ఇది నాది 6th week.
ప్రశాంతంగా ఉంది. చేస్తున్నారు. Okay. దీపాలు పెట్టి శనగలతోని మాల వేస్తారనమాట.
అనేసి దేవుడికి ఇచ్చేస్తే వాళ్ళు పంతులు గారు కూడా మనం ఏది తెచ్చినా గానీ దేవుడికి అలా చూపిస్తారు.
చూపిస్తారనమాట. ఎవరిని నిరాశపరచకుండా.
అట్లా.
ఓకే.
కొన్ని టెంపుల్స్‌లో ఏంటంటే మనం ఏది తీసుకురా అంటే దేవుడికి అలా జస్ట్ చూపెడతారు.
అవునవును.
ఏంటంటే దేవుడికి అయినంత వరకు అక్కడ అంటే అలంకరణ అవన్నీ చేస్తారు కదా! అయినంత వరకు ఏస్తారు.
మీ పేరండి?
అర్చన.
ఓకే. మీరు ఏం చేస్తున్నారు? మాల తయారు చేస్తున్నారా?
దక్షిణామూర్తికి శనగల మాల రెడీ చేస్తున్నాం.
మొత్తం ఎంత? 108 ఉండాలా?
108 చేయాలి.
ఎప్పటికి వస్తా ఉంటారా ఈ గుడికి?
రెగ్యులర్‌గా వస్తూ ఉంటాం. పిల్లల చదువు కోసం, జాబ్‌ల కోసం ట్రై చేస్తూ ఉంటాం.
వచ్చినప్పుడు
మా పిల్లల చదువు కోసం వచ్చాము. పిల్లలు బాగా చదువుతున్నారు ఇప్పుడు.
అంటే ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ దక్షిణమూర్తిని మంచి వేడుకున్న తర్వాత మంచి చదువుతున్నారు పిల్లలు.
మంచిగా చదువుతున్నారు.
ఓకే. ఇంకా అంటే దీపాలు ఏమైనా తెస్తారా?
దీపాలు పెడతాం వీక్లీ. అంటే మనం ఎన్ని వీక్స్ వస్తే అన్ని వీక్స్ దీపాలు పెడుతూ ఉంటాం.
ఓకే. అంటే ప్రత్యేకంగా గురువారమే ఇక్కడ ఎందుకు అభిషేకాలు జరుగుతాయి అనే విషయం తెలుసా మీకు?
ఇక్కడికి వచ్చి తెలియదండి.
అదేం తెలీదు.
అంటే గురువు కదా, అట్లా గురువారం గురువారం దక్షిణమూర్తి.
అందుకని గురువారం. ఓహో! ఓకే. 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 మీ పేరండి?
సోనీ శర్మ అండి.
ఓకే. రెగ్యులర్‌గా వస్తారా ఇక్కడ దక్షిణమూర్తి టెంపుల్‌కి?
వస్తానండి.
ఆ!
గురువారం గురువారం వస్తుంటా అప్పుడప్పుడు.
ఓకే.
అలాగే ఇక్కడ గుడి కూడా చాలా బాగుందండి.
హ్మ్.
మనం అనుకున్నది ఏదైనా కోరుకుంటే మనస్ఫూర్తి సంకల్పం అయితే ఖచ్చితంగా జరిగి తీరుతారు.
ఓహ్! మీకు నెరవేరిందా అలాగా?
ఖచ్చితంగా. యాహ్! యాహ్!
అవునా?
సో, ఈ ఒక్కటే కాదు, బొడుపాల అని నిమిషాంబ దేవి కూడా ఉంది కదా!
ఆ!
సో, అక్కడ కూడా మీ మనసులో ఏం కోరుకున్నా కూడా జరుగుతదండి.
నెరవేరుతుంది. ఓకే. అంటే ఇప్పుడు ఇక్కడికి మీరు మాల తీసుకురావటం, దీపాలు సమర్పించడం ఇవన్నీ జరిగినాయా?
ఆ!
చేసారా?
జరిగినాయంటే ఇగ అప్పుడు నాకు ఓపిక ఉన్నంత చేస్తుంటాను.
ఆ! చేస్తారు. హ్మ్.
చేస్తుంటాను మేము.
ఆ!
టైం అప్పుడప్పుడు వస్తుంటాను, దర్శనం చేసుకొని వెళ్ళిపోతాను.
హిమం యజ్ఞమశ్వినో వా బృహస్పతిర్దేవాః పాంతు యజమాన్ గృహాత్ రాజాధిరాజాయ ప్రసన్యాసాహినీ నమో వయం వై శ్రవణాయ కుర్మహే సమేన్ కామాన్ కామకామాయ పశ్యమో కామేశ్వరో వై శ్రవణో దదాతు కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయుః ఓం తదాత్మా ఓం తత్సత్యం ఓం తత్సర్వో ఓం తత్పరో నమః. అంతఃసర్వభూతేషు గుహాయాం విశ్వమోక్షసౌ త్వం యజ్ఞస్త్వం వసత్కారస్త్వకం ఇంద్రస్త్వం రుద్రస్త్వం విష్ణుస్త్వం బ్రహ్మస్త్వం ప్రజాపతిః సంతాపాభోజ్యోతిస్వామృతం బ్రహ్మభూర్భువస్వరో సద్యో యాతం ప్రపద్యామి సద్యో జాతాయ వై నమో నమః. భవే భవేనాది భవే భవస్సమాన్ భవోద్భవాయ నమః. వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమో శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమో కాలాయ నమో కళాకరణాయ నమో ఫలకరణాయ నమో బలాయ నమో ఫలప్రదాయ నమో సర్వాభూతనాయ నమో నమో నమః. అఘోరేభ్యో నిఘోరేభ్యో ఘోరఘోరేభ్యః సర్వేభ్యః సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రూపేభ్యః. ఈశాన సర్వవిద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివో మే అస్తు సదాశివో. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్.
1, 2 అంతే అయిపోయినట్టు.
మహాదేవీ చ విద్మహే రుద్రపత్ని చ ధీమహి తన్నో పార్వతీ ప్రచోదయాత్. తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. తత్పురుషాయ విద్మహే మహాసేనాయ ధీమహి తన్నో షణ్ముఖ ప్రచోదయాత్. భూతనాథాయ విద్మహే భవపుత్రాయ ధీమహి తన్నో శాస్తా ప్రచోదయాత్. కాలకాలాయ విద్మహే మహాకాలాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణ నమోస్తుతే.
108 కదా ఆంటీ?
కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. గురవే సర్వలోకానాం విశదే భవరోగిణాం నిలయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. శ్రీ మేధాదక్షిణామూర్తి స్వామి దేవతభ్యో నమః. అనేక వేద వేదోక్త సువర్ణ మంత్రపుష్పం సమర్పయామి.
సో చూశారు కదండి ఎంత అద్భుతంగా ఉందో ఈ ఆలయం.
దూరం దూరం ఉండండి
ప్రతి ఒక్క ఆలయాలకు భిన్నంగా ఉంది ఇక్కడ. ఎందుకంటే ఏ ఆలయాల్లోనైనా సరే ఎవరైనా భక్తులు వచ్చినప్పుడు వాళ్ళు ఏమైనా నైవేద్యాలు సమర్పించాలనుకున్నా దేవుడికి ఒకసారి చూపించి పక్కన పెట్టేస్తారు.
అమ్మా, కొంచెం దూరం ఉండాలమ్మా.
బట్ ఇక్కడ మాత్రం ఏ ఒక్క భక్తుణ్ణి ఎవరినైనా సరే నిరాశపరచకుండా వాళ్ళు తీసుకొచ్చిన ఎటువంటిదైనా సరే, చిన్న అరటి పండే కానివ్వండి, చిన్న పువ్వే కానివ్వండి, స్వయంగా దేవుడి పాదాల చెంత పెడుతున్నారనమాట.
అమ్మా దూరం ఉండాలమ్మా, దూరం ఉండాలి.
సో ఇక్కడ పూజారికి కూడా అంత ఓపిక ఉంది. వచ్చిన ప్రతి ఒక్క భక్తులు అంటే వయసుతో సంబంధం లేకుండా వాళ్లకు తోచిన విధంగా వాళ్ళ దేవుణ్ణి ప్రార్థిస్తున్నారనమాట.
కొంచెం వెనక జరగండి, కొంచెం వెనక జరగండి అమ్మా, ముందు ముందు రాకండి. కదలాలి కదలాలి అమ్మ, ముందుకండి ముందుకండి, వెళ్తుండండి, ఇక్కడ స్టక్ కాకండి అక్కడనే.
శ్లోకాలే కానివ్వండి, శనగలతోని మాల కానివ్వండి, దీపాలు కానివ్వండి, ఏదైనా సరే వాళ్ళకు తోచిన విధంగా ఇక్కడ దేవుణ్ణి వేడుకుంటున్నారు. సో ప్రత్యేకంగా ఇక్కడ చెప్పాల్సిన విషయం ఏంటంటే, ఎవరైనా తల్లులు వాళ్ళ పిల్లలు సరిగ్గా చదవకపోతే ఇక్కడికి రావటం, దక్షిణమూర్తిని ప్రత్యేకంగా వేడుకుంటే వాళ్ళు పిల్లలు కూడా చక్కగా చదువుతున్నారని వాళ్ళ మాటలోనే మనం ఇందాక విన్నాం.
అమ్మ విగ్రహాన్ని ఎవరు తాకదు, ముట్టుకోవద్దు అమ్మ, దూరం నుంచి దండం పెట్టుకుని వెళ్ళండి.
సో ఎవరైనా సరే ఇంకా ఇంటర్వ్యూకి వెళ్ళే వాళ్ళైనా సరే ఇక్కడికి రావటం, దేవుణ్ణి ప్రార్థించుకోవటం, ఈ విధంగా వెళ్ళిన వాళ్ళు ఖచ్చితంగా జాబ్ కొడుతున్నారనమాట. సో ఖచ్చితంగా మనం ఏదైనా సంకల్పం గట్టిగా అనుకొని ఆ సంకల్పంతో దక్షిణమూర్తిని వేడుకుంటే ఖచ్చితంగా నెరవేరుతుందంట.
అమ్మ ముంగడ జరగాలమ్మా, జల్దీ. విగ్రహాన్ని ఎవరు తాకకూడదు.
సో మీకు వీలైనప్పుడు ఈ panjagutta లో ఉన్నటువంటి దక్షిణమూర్తి ఆలయానికి రండి, దేవుణ్ణి మనస్ఫూర్తిగా ప్రార్థించుకోండి.
అమ్మ కొంచెం వెళ్ళండి.
చూస్తూనే ఉండండి raama raajyam TV.